ఏ రోజు ఏం జరుగుతుందో చెప్పలేము. ఒకవేళ రేపు మీకు ఏదన్నా అయితే కనుక మీ Facebook అకౌంట్ వచ్చేటప్పటికి వేరే వాళ్ళకి అప్పచెప్పడం కోసం Facebook వచ్చేటప్పటికి Legacy Contact అని చెప్పేసి ఒక కొత్త ఆప్షన్ ప్రొవైడ్ చేస్తుంది. సో మీ Facebook అకౌంట్లోకి లాగిన్ అయ్యేసి సెట్టింగ్స్ అనే దాంట్లోకి వెళ్ళేసి ఇక్కడ మనకి లెగసీ కాంటాక్ట్ని ఎనేబుల్ చేసుకోవచ్చు. ఇక్కడ సెక్యూరిటీ అనే సెక్షన్లోకి వెళ్తే కనుక ఇక్కడ చూడండి Legacy Contact అని చెప్పేసి ఒక ఆప్షన్ అవైలబుల్ అవుతుంది. అక్కడ ఎడిట్ అనే బటన్ మనం ప్రెస్ చేసి ఉన్నామంటే కనుక ఇక్కడ my legacy contact అని చెప్పేసి చూజ్ ఏ ఫ్రెండ్ అంటుంది. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక ఫ్రెండ్ని సెలెక్ట్ చేస్తున్నాను. వన్స్ సెలెక్ట్ చేసిన తర్వాత యాడ్ అనే బటన్ మనం ప్రెస్ చేస్తే కనుక ఆటోమేటిక్గా వాళ్ళకే ఒక మెసేజ్, అంటే వాళ్ళని మనం లెగసీ కాంటాక్ట్గా సెలెక్ట్ చేసుకున్నట్లుగా వాళ్ళకి తెలిసే తెలిసే విధంగా ఒక మెసేజ్ని పంపించే విధంగా ఇక్కడ సెట్ చేసుకోవచ్చు. సెండ్ అనొచ్చు, లేకపోతే not now అనొచ్చు. సో ఫర్ ఎగ్జాంపుల్ నేను not now అని చెప్పేసి ప్రెస్ చేస్తున్నాను. సో ఈ పర్టికులర్ కాంటాక్ట్ అనేది నా Facebook టైం లైన్ మీద ఒక పిన్డ్ పోస్ట్ని పోస్ట్ చేయగలుగుతారు, అలాగే కొత్త ఫ్రెండ్ రిక్వెస్ట్ని యాక్సెప్ట్ చేయగలుగుతారు, అలాగే ప్రొఫైల్ పిక్ని కవర్ ఫోటోని అప్డేట్ చేయగలుగుతారు. అలాగే ఈ పర్టికులర్ కాంటాక్ట్ అంటే మనం ఏదైతే అర్రే చేస్తున్నామో ఆ కాంటాక్ట్ వచ్చేటప్పటికి మన Facebook అకౌంట్కు లాగిన్ కాలేరు. అలాగే పాతగా ఇంతకుముందు మనం చేసిన పోస్టుల్ని, ఫోటోల్ని, వీడియోస్ వీటన్నిటిని రిమూవ్ చేయడానికి వాళ్ళకి పాసిబుల్ కాదు. అలాగే మనం వేరే ఫ్రెండ్స్కి పంపించిన మెసేజ్లు వీటిని వాళ్ళు చదవడానికి వీలు పడదు. అలాగే ఆల్రెడీ మనకున్న ఫ్రెండ్స్ని రిమూవ్ చేయడానికి కూడా వాళ్ళకి పాసిబుల్ కాదు. సో ఇలాగ Legacy Contact అనే ఆప్షన్ మనకి పొందాలంటే ఇది ప్రస్తుతం అమెరికాలో మాత్రమే అందుబాటులో ఉంది. అది ఇండియాలో పొందాలంటే కనుక మనం ఇంతకుముందు నేను టూ స్టెప్ వెరిఫికేషన్ Facebook విషయంలో ఒక వీడియో చేస్తున్నాను. సో ఆ వీడియోలో చెప్పిన విధంగా హాట్స్పాట్ షీల్డ్ అనే ఒక అప్లికేషన్ని మీ పర్టికులర్ సిస్టంలో ఇన్స్టాల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నేను హాట్స్పాట్ షీల్డ్ని ఇన్స్టాల్ చేసి అది యునైటెడ్ స్టేట్స్లో ఉన్నట్టుగా చూపిస్తూ ఉన్నాను. సో మీరు ఆ వీడియో ఫాలో అయితే సరిపోతుంది.